నీ సాంగ్ వల్ల ఇండస్ట్రీ మొత్తం అల్లకల్లోలం అయిపోతుంది బన్నీ అంటూ ఎస్ఎస్ రాజమౌళి గారు షాకింగ్ కామెంట్స్. ఎస్ఎస్ రాజమౌళి గారు మాత్రం ఇలాంటి కీలకమైన షాకింగ్ కామెంట్స్ చేసేసరికి ఇప్పుడు మాత్రం ఈ విషయాలన్నీ కూడా నెట్టింట చాలా వైరల్గా మారుతూ ఉన్నాయి. ఎస్ఎస్ రాజమౌళి గారు ఈ దర్శక ధీరుడు గురించి ఎంత చెప్పినా కూడా చాలా తక్కువగానే అవుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఇండస్ట్రీ వర్గాల యొక్క హిస్టరీ అంతా కూడా ఒకేసారి చేంజ్ చేయగల సత్తా ఉన్నవాడు ఎస్ఎస్ రాజమౌళి గారు అని చెప్పొచ్చు. అయితే అలాంటి ఎస్ఎస్ రాజమౌళి గారికి ఇప్పుడు మాత్రం ఏకంగా బన్నీ అంటే ఎంత లవ్వో మనందరికీ తెలిసిందే కదా. మరి అలాంటి బన్నీ యొక్క మూవీ కానీ బన్నీ మూవీ నుంచి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కానీ వెంటనే వీక్షిస్తూ ఉంటారు రాజమౌళి గారు. ఈ నేపథ్యంలోనే పుష్ప టూ నుంచి అద్భుతమైన సాంగ్ రిలీజ్ అయిన సంగతి మనందరికీ తెలిసిందే కదా. పుష్ప పుష్ప అంటూ సాగుతున్నటువంటి ఈ సాంగ్ని విన్న ప్రతి ఒక్క అల్లు అర్జున్ ఫ్యాన్స్ అందరూ కూడా ఎంతగానో హ్యాపీగా పూనకాలు వచ్చేసినట్లుగా చేశారు. అయితే మరి ఇదే సాంగ్ని విన్నటువంటి రాజమౌళి గారు మాత్రం ఒక్కసారిగా షాక్ అయ్యారట. వెంటనే ఆయన మాట్లాడుతూ పుష్ప మూవీ అందరినీ కూడా ఎంతగా ఆకట్టుకొని ఆ సినిమాలోని సాంగ్స్ కూడా మనందరినీ ఎంతగా మైమరిచాయో మనందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడు పుష్ప టూ మూవీ యొక్క ఈ సాంగ్ను విన్నాను. ఈ సాంగ్ మాత్రం చాలా చాలా హైప్లో ఉంది. మరి ముఖ్యంగా చెప్పాలంటే ఈ పుష్ప పుష్ప అంటూ సాగుతున్నటువంటి అద్భుతమైన లిరికల్ సాంగ్ను విన్న ప్రతి క్షణం నాకైతే గూస్ బంప్స్ వచ్చాయి. ఓవరాల్గా ఈ యొక్క పాటతోనే సినిమా ఎలా ఉండబోతుందో ఊహించుకున్నాను, అంత అద్భుతంగా ఉంది. ఖచ్చితంగా చెప్తున్నాను, ఈ యొక్క పుష్ప టూ మూవీ మాత్రం పుష్ప వన్ మించి ఉంటుందని నాకు గట్టి నమ్మకాలు వచ్చాయి అంటూ అల్లు అర్జున్ యొక్క నటన కూడా ఒక హైప్లోనే ఉంటుంది అంటూ రాజమౌళి గారు కామెంట్స్ చేశారట. రాజమౌళి గారు ఈ యొక్క పుష్ప టూ మూవీ యొక్క సాంగ్ గురించి ఇలాంటి కామెంట్స్ చేయడంతో ఈ విషయాలు విన్నటువంటి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అభిమానులందరూ కూడా చాలా ఖుషి అవుతున్నట్లుగా తెలుస్తోంది.